ఆయన తన ప్రజలను బలపరిచాడు. ఇజ్రాయేలు ఆయనకి సమీపంగా ఉన్న ప్రజలు. దేవుడు తన ప్రజలను ప్రేమించి గౌరవ స్థితికి చేకూర్చాడు అని అర్థమవుతుంది ఇక్కడ. తన ప్రేమను ఎలా వెల్లడి చేశాడు దేవుడు చూడండి, ఇక్కడ ఉంటుంది ఒకసారి. ఆయన నామము మహోన్నతమైన నామము, ఆయన ప్రభావము భూమి ఆకాశములకు పైగానున్నది. ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించి ఉన్నాడు. శృంగము, ఇంతకుముందు దీని గురించి మనం మాట్లాడుకున్నాం. శృంగము, సీను సార్ మీరు చెప్పగలుగుతారా? శృంగము, శృంగము, కొమ్ము. ఆ కొమ్ము ఇప్పుడు వాటికి యానిమల్కి ఉంటుంది కదా, దేనికి? ఎద్దుకి. వాటికి ఆ కొమ్ములు ఎందుకు ఉంటాయి అని అంటే అది దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, రక్షించుకోవడానికి ఆ కొమ్ములు ఉంటాయి. అదే ఇక్కడ ఆ శృంగము అనే అర్థం ఏంటంటే రక్షణ. మనకి దేవుడు రక్షణ ఇచ్చాడు. పాపులమైన మనల్ని గౌరవ స్థితికి తీసుకొచ్చాడు. యోగ్యత లేని మనల్ని, అనీతిమంతులైన మనల్ని, అపవిత్రులైన మనల్ని పవిత్రతలోకి తీసుకొచ్చాడు. కేవలం ఆయన చేసిన త్యాగం వల్ల మనకు రక్షణ వచ్చింది. ఈ కారణాన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి. దేవుడు మనకు రక్షణ ఇచ్చాడు, రక్షణ శృంగం ఇచ్చాడు. అయితే ఇక్కడ మనం ఇజ్రాయేల్ ప్రజలు ఇది అక్కడ రాసిన సందర్భం, వారికి కొన్ని దేశాల మీద యుద్ధ భూమిలో విజయాన్ని ఇచ్చిన సందర్భాన్ని బట్టి కూడా ఆ అర్థం కూడా ఉంది ఇక్కడ. మనం దీన్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మనల్ని రక్షించుకున్నాడు, మనకు రక్షణ ఇచ్చాడు. ఆ రోజు వారికి యుద్ధాల మీద నుంచి అలా విజయాన్ని ఇచ్చాడు. అదేవిధంగా ఈరోజు మనకి పాపం మీద నుంచి విజయాన్ని ఇచ్చాడు, పాపం నుంచి విడుదలనిచ్చాడు, విముక్తినిచ్చాడు. ఈ కారణాన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి. దేవుని స్తుతించడానికి ఏ భేదం లేదు. నేను యవనస్తుణ్ణి, నేను వృద్ధుణ్ణి, నేను బాలుణ్ణి అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఆయన మనకు రక్షణ ఇచ్చాడు. ఈ కారణాన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి. అయితే ఇక్కడ ఇందులో మనం ప్రత్యేకంగా ప్రధానంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుణ్ణి ఏ విధంగా స్తుతించాలి అనే విషయం ఇందులో మనకు అర్థమవుతుంది. ఆయన ఆజ్ఞలను, కట్టడలను, దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలను, కట్టడలను నెరవేరుస్తూ, ఆ సూర్యుడు, చంద్రుడు, ఈ సృష్టి అంతా ఎలా అయితే దేవుని మాటకు విధేయత చూపిస్తుందో, ఆ విధంగా దేవుని మాటకు మనం విధేయత, దేవుని మాటకి విధేయత చూపటం వల్ల దేవునికి స్తుతి వస్తుంది. ఆయన ఆజ్ఞలు పాటించటం వల్ల, ఆయన కట్టడలను అనుసరించటం వల్ల, ఎప్పుడైతే దేవుని మాటకు మనం విధేయత చూపించి ఆయన వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామో అప్పుడు దేవుణ్ణి మనం స్తుతించినట్టే.
ఈ విధానం ద్వారా దేవుని స్తుతించాలనేది ఇక్కడ ఇందులో మనం నేర్చుకోవచ్చు 148 కీర్తనల ద్వారా. అయితే ఎందుకు స్తుతించాలి ఈ విధానం ద్వారా అంటే దేవుడు మనకు రక్షణ ఇచ్చాడు, మనల్ని రక్షించుకున్నాడు పాపం లేని మనల్ని. ఈ ప్రధానమైన కారణం ద్వారా, ఆ కారణాన్ని బట్టి మనం దేవుడి ఆజ్ఞలను, కట్టడలను ఆయనకి విధేయత చూపిస్తూ మన జీవితం ద్వారా, మన సాక్ష్యం ద్వారా దేవుని మనం స్తుతించాలి అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో దేవుణ్ణి మనం ముందున్న సమయాన్ని దేవుణ్ణి మనం స్తుతించుకుందాం, ఆరాధించుకుందాం.